jubilee hills ఓటర్లకు నేను విన్నపించుకునేది ఒకటే ఒకటి, వీళ్ళు కేవలం ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే ఈరోజు మీ ముందుకు వస్తారు. వీళ్ళు గతంలో మీ అందరికీ తెలుసు వీళ్ళ మాట ఎట్లా మారుతుందో, అది కేటీ రామారావు గారి మాట. గతంలో ఈ హైదరాబాద్ నగరంలో తెలంగాణ వచ్చిన తర్వాత chandrababunaidu అంటాడు హైదరాబాద్లోనే ఉండొద్దు, చంద్రబాబు అంటే ఆయనకు హైదరాబాద్ తోటి ఏం సంబంధము, చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే ఇక్కడ ధర్నాలు పెడతా అన్నా కానీ సెటిలర్లను ధర్నాలు కూడా పెట్టి అన్నటువంటి పరిస్థితి ఆ రోజు. అంటే నియంత పాలన, అంటే ఇక్కడ ఎవ్వడు ఆంధ్ర అనే ఊసే ఎత్తొద్దు, ఆంధ్ర పాలకుల ముచ్చట ఇక్కడ వద్దని చెప్పిన ఆయన ఇలా jubilee hills ఎన్నికలు వచ్చినాయని చెప్పి కొత్త దుకాణం స్టార్ట్ చేసిండు. బ్రహ్మాండమైన నాయకుడు chandrababunaidu గారు బ్రహ్మాండంగా డెవలప్ చేసిరు హైదరాబాద్ని, రాజశేఖర్ రెడ్డి గారు కూడా బ్రహ్మాండంగా చేసిరు అని చెప్పి గత పాలకులది ఉమ్మడి రాష్ట్రంలో పాలించినటువంటి నాయకులు, హైదరాబాద్ నగరాన్ని డెవలప్ చేసినటువంటి నాయకుల పేర్లే ఉచ్చరించొద్దనుకున్న వాళ్ళు ఇలా కేవలం ఎన్నికల కోసం, ఓట్ల కోసం, డిపాజిట్ కోసం, అది గెలుపు అనేది చాలా దూరం, డిపాజిట్ కోసం ఇన్ని డ్రామాలు చేయాల్సిన అవసరం లేదు.